Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఏంటబ్బా మళ్ళీ 3 days తర్వాత పోస్ట్ చేస్తున్నావు, చక్కగా ఫిబ్రవరిలో రోజు పోస్ట్ చేసేదాన్ని కదా అనుకుంటున్నారా? ఫీవర్ అని చెప్పాను కదా, ఫీవర్ తగ్గి తర్వాత కోల్డ్ వచ్చి గొంతు పోయింది. ఇప్పుడు ఇంకొంచెం బెటర్. నిన్న మొన్న అయితే మేల్ వాయిస్లా వచ్చేసింది అనమాట. సాటర్డే ఏంటంటారు వ్లాగ్ అయితే రికార్డ్ చేశాను. మార్నింగ్ లేచాను 5 o'clock అంతా పనులు స్టార్ట్ చేసుకొని చక్కగా. కాకపోతే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అసలు టైం కూడా కుదరలేదన్నమాట. ముందు రోజు చామంతి పూలు తీసుకొచ్చారు. సో ఇంకా వాటితో చక్కగా పూజ చేశాను. ఇంకా సీజన్ అయిపోయింది కదా, ఇట్లాంటి హైబ్రిడ్వి వర్షన్ వస్తూ ఉంటాయన్నమాట. నాకు అవి పెద్దగా నచ్చవు. నాకు నాటు మన రెగ్యులర్ చామంతి ఎల్లో కలర్ది చాలా నచ్చుతుంది. రెడ్ కలర్ వస్తుంది అందులో. సో ఎనీవేస్, మళ్ళీ చామంతుల సీజన్ కోసం ఎదురు చూస్తూ ఈలోపు బ్రేక్ఫాస్ట్కి సేమియా ఉప్మా చేస్తున్నాను. పోహా కానీ కట్ చేసి పెట్టుకున్నా. పోహా నుంచి రెగ్యులర్ బాంబే రవ్వ ఉప్మా అనుకున్నాం. బాంబే రవ్వ ఉప్మా నుంచి అమ్మ సేమియా తిందాం, మ్యాగీ ఉప్మా. సో మనం ఎవరైనా తింటాము అంటే తృప్తిగా పెట్టే మదర్సే ఉంటాం. కానీ సేమియా ఎందుకు ఇప్పుడు నాన్న అడిగించేద్దాం, మా ఇంట్లో అలా ఉండదు. ప్రణవ్య ఏం అడిగిందో అది చెయ్యి అంటారు మా ఇంట్లో. నేను కూడా అలాగే ఉంటాను కాబట్టి. సో బ్రేక్ఫాస్ట్ అంతా తిని అరౌండ్ 10:30 మేము ఇంకా డ్రాయింగ్ క్లాస్కి అయితే బయలుదేరిపోయాము. నేను పిల్లలు చాలామందిని చూశాను, కార్లో తీసుకెళ్తామంటే బైక్లో వెళ్దాము అంటూ ఉంటారు. ఆ బైక్ ఫ్యాసినేషన్ ఏంటో తెలీదు. ఎండ మండిపోతూ ఉంటుంది. Sun is in the middle of the sky యార్, it's మండింగ్ యార్ అనమాట. సో మొత్తానికైతే క్లాస్కి వెళ్ళి అలా వెళ్తుంటేనే మధ్యలో నేను క్లాస్ బయట మామిడికాయ ముక్కలు చూశాను. ఇంకా ఆగుతామేంటి వెదవది, 4 కొనుక్కొని చక్కగా నేను బుక్ పట్టుకెళ్ళాను, the richest man in Babylonia. So ఆ బుక్ చదువుకుంటూ కూర్చున్నా. నేను డ్రాయింగ్ క్లాస్కి వెళ్తే బయట బుక్ అయినా చదువుతా, సినిమా అయినా చూస్తా మొబైల్లో. లేదు అంటే చక్కగా నాకు ఏదైనా క్రాఫ్ట్ చేయాలి నేర్చుకోవాలంటే ఆ మేడం దగ్గర నేర్చుకుంటూ ఉంటా. ఎగ్జాంపుల్ మా ఇంటి నేమ్ ప్లేట్ చూశారు కదా, మన నిప్పన లిప్పన అట్ట దాంతో చేసింది అలా అన్నమాట. మొత్తానికి అయితే నువ్వు తింటున్నావా చదువుతున్నావా అనుకుంటున్నారు. తింటూ చదువుతున్నాను. ఒక 20 minutes to 25 minutes అయితే రీడింగ్ చేశాను. తర్వాత ఇంకా అటు చూసా ఇటు చూసా, మొబైల్లో ఇన్స్టాగ్రామ్ని పైకి కిందకి పక్కకి వెనక్కి తిప్పుతూనే ఉన్నా.
1 అవర్ అయిపోయింది కదా అని లోపలికి వెళ్ళి చూస్తే లోటస్కి షేడింగ్ నేర్చుకుంటుంది. సెకండ్ స్టేజ్ అనమాట ఇప్పుడు డ్రాయింగ్లో. ముందు బొమ్మలు వేయడం నేర్చుకుంది, తర్వాత షేడింగ్. అంత లోటస్ పర్ఫెక్ట్గా ప్రణవ్య ఏం డ్రా చేయలేదు. తను షేప్ వస్తుంది అంట కానీ సైజ్ రావట్లేదని మ్యామ్ హెల్ప్ చేస్తారు. సో అదే చెప్తున్నారనమాట. నేను అడిగేస్తాను, మీరు చేశారా ప్రణవ్య చేసిందా అని చెప్పి. ఎంత దూరమైనా సరే నేను కొన్ని కొన్ని యాక్టివిటీస్ని నాకు ఎక్కడైతే కంఫర్ట్ అనిపిస్తుందో టీచర్ దగ్గర, ఆ టీచర్ దగ్గరికి తీసుకెళ్తానన్నమాట. అక్కడ నుంచి అమ్మింటికి లంచ్కి వెళ్ళిపోయాము. I mean మా తమ్ముడింటికి. లంచ్ తర్వాత ఇంకా మేము మా సంగీతం క్లాస్కి 5:30 అలాగ బయలుదేరి వెళ్ళాం, మా పాతింటి దగ్గర అనమాట. సో ఒకసారి అలా మా పాతింటి బయట ఫ్రూట్స్ ఆంటీని, కోకోనట్ అక్కని అందరినీ హాయ్ చెప్పి మ్యాండేటరీ కోకోనట్ వాటర్ తాగి హ్యాపీగా క్లాస్కి వెళ్ళాము.
జయ మంగళము.
శమద మగధ తే జయ మంగళము.
సుముఖ మంగళము శుభ మంగళము.
సుముఖ మంగళము శుభ మంగళము.
శమద మగధ జయ మంగళము.
శమద మగధ తే జయ మంగళము.
సుముఖ మంగళము శుభ మంగళము.
సుముఖ మంగళము శుభ మంగళము.
గంభీర గుణ కమలారమణ.
గంభీర గుణ కమలారమణ.
శంభురాణినుత సకల లోకయుత.
శంభురాణినుత సకల లోకయుత.
గంభీర గుణ కమలారమణ.
గంభీర గుణ కమలారమణ.
శంభురాణినుత సకల లోకయుత.
శంభురాణినుత సకల లోకయుత.
మాం భజతే జయ మంగళము.
మాం భజతే జయ మంగళము.
అంబోధి శయన హరినయన.
అంబోధి శయన హరినయన.
ఇనీషియల్ ప్లాన్ శుభ్రంగా అన్నం తినేసి మా యాక్టివిటీస్కి మేము వెళ్ళిపోదాము అని. తర్వాత బ్రేక్ఫాస్ట్ తినాలనిపిస్తుంది, ఆకలేస్తుంది అని. బ్రేక్ఫాస్ట్ తింటున్నప్పుడు నేనేం చేశాను, సేమియా ఉప్మా అయ్యేలోపు కందిపప్పు ఉడకపెట్టాను, మెంతికూర పప్పు చేద్దామని. పప్పు ఉడికేలోపు మా హస్బెండ్కి ఒక ఐడియా వచ్చింది, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో, నేను 7కి వచ్చి పిక్ చేసేసుకుంటాను సంగీతం దగ్గర అని. ఇంత బంపర్ ఆఫర్ ఇస్తే ఎందుకు కాదంటాను. మరి పప్పు వండేసాను అంటే, అదేంటి రాత్రికి తినకూడదు ఏంటి, అదేమైనా పాడైపోయే వస్తువా అని అన్నారు అనమాట ఇదే టోన్లో. అచ్చచ్చ అదేం లేదండి, మీరు ఎలా అంటే అలాగే అని అన్నాను అనుకుంటున్నారా? అదేం లేదు, పూరి వేస్తా చపాతీయో మరి దాంతో తినేస్తారంటే బ్రహ్మాండంగా తింటాను అన్నారు. సో ఇంటికి వచ్చిన తర్వాత ఆఫ్టర్ మ్యూజిక్ మెంతికూర ఆల్రెడీ నేను ముందు రోజే ఒలిచి పెట్టేసుకున్నాను. ఉల్లిపాయ, టొమాటో, పచ్చిమిర్చి ఉడకపెట్టిన పప్పులో వేసి ఉప్పు, పసుపు, కారం వేసానండి, అంతే. చింతపండు కానీ ఏమీ వేయలేదు నేను. అది విజిల్ 1-2 తెప్పించాను అనమాట. ఈలోపు పాలు ప్రణవ్యకి డిన్నర్ అయ్యాక తాగే అలవాటు ఉంది, వెచ్చపెట్టుకుంటున్నా. చపాతీ పిండి కలిపేసుకున్నాను. చపాతీ ఒకళ్ళు అంటారు, పూరి అని ఇంకొకళ్ళు అంటారు. ఎక్కడైనా పిల్లలు పూరి తింటా ఉంటారు, మా ఇంట్లో చపాతీ ఉంది. ఈ ఒక్క రోజుకి పూరి చేసింది కదమ్మా తినమ్మా అని బతిమలాడితే మా హస్బెండ్ నాకు ఈ పప్పు వద్దంది. ఫస్ట్ పప్పు వద్దంది కానీ తర్వాత పప్పే బాగుందన్నది. చూడ్డానికి ఇక్కడ మీకు పలచగా అనిపిస్తుంది కదా, ఏంటి పప్పా చారా అనుకుంటున్నారు కదా, అది సిమ్లో పెట్టాలి, అది దగ్గర పడుతుంది ఇప్పుడు. అప్పుడు మంచి కన్సిస్టెన్సీ వస్తుంది. నిజంగా చెప్తున్నాను, నాకు మెంతికూర పప్పు, మెంతికూర నచ్చదు బేసికలీ, ఫ్రాంక్లీ స్పీకింగ్. అది పరాటా అలా చేస్తేనే ఇష్టం. నేను ఇంత పప్పులో ఉల్లిపాయలు వేసి వండడానికి కారణం ఆ ఫ్లేవర్ తగ్గించడానికి, కానీ తింటుంటే ఉంది. మేము షిరిడి కానీ ఇలా నార్త్లోకి ఎక్కడికైనా మనం వెళ్ళినప్పుడు దాల్ తింటాం చూడండి, వాళ్ళ కిచిడీలో కానీ సేమ్ ఆ ఫ్లేవర్స్తో ఎంత బాగుందో. కారణం ఏంటో చెప్పనా, మనం పైనుంచి వెల్లుల్లిపాయ పోపు వేసాం కదా, దానివల్ల అన్నమాట. సో శుభ్రంగా తినేసి అన్నీ తోముకుని నెక్స్ట్ డే మార్నింగ్ మాఘ ఆదివారం కదా, నాలుగో వారం చక్కగా పూజ చేసుకుని స్వామికి నైవేద్యం అయితే సమర్పించుకున్నాము. సండేస్ 6 o'clockకి చేయలేకపోతున్నానండి, నాకు సన్ వచ్చాకే చేసుకుందాం అనిపిస్తుంది. నెమ్మదిగా లేచి 7 అలాగా అటు కూర్చొని ఇటు కూర్చొని 9 చేసేస్తాను. ఆ 9కి వెళ్ళి స్నానం చేసి వచ్చి అప్పుడు చేస్తాను అనమాట. మళ్ళీ ఏంటి సుచిత్ర లంచ్ ప్లేట్ చూపిస్తున్నావు, తిండి తప్ప ఏమి ఉండట్లేదు నీ వీడియోల్లో అనుకుంటున్నారా? మన లైఫే తిండితో ముడిపడిందండి. మనం పనిచేసేది తినడానికోసమే కాబట్టి ఏమనుకోకండి, మరి ఏం చేస్తాం, అలా కానిద్దాం. ఇక్కడైతే సండే డైరెక్ట్గా లంచ్ చేసేస్తాం, మీకు తెలుసు కదా. 10:30 కల్లా నేను పూజ చేసేసుకొని నైవేద్యంతో పాటు వంట వండేసి తిని 11 o'clock క్లాస్కి రెడీ అయిపోయామన్నమాట. గోంగూర పప్పు, గోంగూర పచ్చడి, అరటికాయ ఫ్రై. గోంగూర పచ్చడి సాటర్డే మా అమ్మ చేసింది ఇంట్లో ఇన్స్టెంట్గా. అమ్మ నాకు నోరంతా అసలు అన్నం తినలేకపోతున్నా, నాకు చింతకాయ కానీ ఏదైనా కావాలి అంటే చింతకాయతో పాటు గోంగూర చేసింది ఇన్స్టెంట్గా. ఎంత బాగుంది తెలుసా, నేను రెసిపీ అడిగి మా ఇంట్లో చేసా. లిటరల్లీ 4 బంచెస్ ఆఫ్ పచ్చడి చేసా అండి. నైట్కి నాకేసాను అనమాట ఫుల్గా, నేనే తిన్నా. తర్వాత మీకు కాళ్ళు చేతులు లాగేస్తే చూడండి, గోంగూర తిన్న రోజు నాకు పడదు పడదు అనొచ్చో లేదో తెలియట్లే. చిన్నప్పుడు ఏం తిన్నా అరిగేవి, కొండలు తిన్నా. ఈ మధ్య కొంచెం ఇలా ఓవర్ హీట్ చేసే పదార్థాలు ఏం తిన్నా మనకి కాళ్ళు లాగేయడం మొదలు పెడుతున్నాయి.
సాయంత్రం సంగీతంకి వెళ్ళాం. సన్సెట్ వ్యూ చేద్దాం మంచిగా రికార్డ్ అనుకున్నా కానీ చెట్లు అడ్డొచ్చేసి ఏదో అలా అలా తీసాం అనమాట. మ్యాంగో పేస్ట్రీ నేను, స్ట్రాబెర్రీ పేస్ట్రీ మా అమ్మాయి తిన్నాం. మా ఆయన అనుకోని ఉండాలి, వీళ్ళని ఆటోలో వచ్చేయమని ఉంటే పోయేది, వెయిట్ చేయమన్నందుకు ఆటో డబ్బుల కంటే ఎక్కువ తినేస్తున్నారు వీళ్ళు అని. సో వచ్చిన తర్వాత ఇప్పుడు పిండి చేసా, వాళ్ళు డిన్నర్ తిన్నారు. నేను ఇంకా పేస్ట్రీ తిన్నాక ఆకలి అనిపించలేదు, నేను లైట్ తీసుకున్నాను అనమాట. ఎలాగో నేను నెక్స్ట్ డే మార్నింగ్కి కూడా ఉప్పుడు పిండి చల్లారిన తర్వాత మా ఇంట్లో ఇష్టంగా తినేవాళ్ళు ఉన్నారులేండి, నేను కూడా అదే తినేద్దాం బ్రేక్ఫాస్ట్ అన్నట్లు కొంచెం ఎక్కువే చేసేసాను అనమాట. మార్నింగ్ లేచాను మండే ఇది, అయినా కానీ నాకేం పని లేదు, అందుకని ఎప్పుడో 10 తర్వాత కబోర్డులు సర్దుకోవడం ఎందుకని చెప్పి బెడ్రూమ్లో ఉన్న వార్డ్రోబ్ మొత్తం క్లీనప్ చేసేసుకున్నాను. డ్రెస్సింగ్ ఏరియా ఒకటి పెండింగ్ ఉంది, అది ఎంత చేసినా మా అమ్మాయి ప్రతి 1 వీక్కో 10 డేస్కో క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్లు, లిప్స్టిక్లు అన్నీ కలిపేసుకుంటూ ఉంటుంది. అంటే దానివి కావు అవన్నీ నావే, దానికి జుట్టే ఉండదు, దానికి అన్నీ కావాలన్నమాట. సో మొత్తానికైతే మళ్ళీ లంచ్ చూపిస్తుంది, ఇది ఎవత్రా బాబు అనుకుంటున్నారా? అంటే పూజ అయిపోయాక బ్రేక్ఫాస్ట్కి ఉన్నవి తినేసామన్నాను కదా. సండే మాతో పాటు మా అమ్మ కూడా వచ్చింది ఇంటికి. డ్రాయింగ్ క్లాస్కి దగ్గర వాళ్ళు ఉంటారు, సో వెళ్ళి పిక్ చేసుకొచ్చా. Because Monday మా తమ్ముడు వాళ్ళు బాబుని మా ఇంట్లో దింపి చిన్న పని మీద బయటకు వెళ్ళేది ఉందన్నమాట. So big day in our lives, అదేంటో తర్వాత చెప్తా ఇంకొక వీడియోలో వాడు పర్మిషన్ ఇస్తే. సో ఇక్కడైతే ఆనపకాయ పప్పు, ఆనపకాయ పెసరపప్పులో వేసి పప్పు అనమాట. దొండకాయలు కాయలు కాయలుగా చేశాను, కొంచెం టొమాటోలు ఉండే, రోటి పచ్చడి మా సంపత్కి ఇష్టం అనమాట అది. అండ్ బీరకాయ ఉల్లిపాయ కలిపి జస్ట్ సింపుల్ కర్రీ ముద్ద కూరలో చేసేసి రసం పెట్ట. ఇన్నెందుకు అన్నారు మా ఇంట్లో కూడా, ఏమో ఏమీ లేదు, నా దగ్గర ఇంకా కూరలన్నీ ఖాళీ చేసే ప్రోగ్రాంలో ఉన్నానన్నమాట. సో మొత్తానికి సాటర్డే, సండే, మండే నా జీవితంలో నేను వండుకున్నవన్నీ మీకు చూపించాను, జరిగిందంతా షేర్ చేశాను. మళ్ళీ రేపటి వీడియోలో ఖచ్చితంగా రెగ్యులర్గా పెడతాను, చూస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి. Thank you for watching.